నమ శివాయ. కార్తీకపురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్షాక్షులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గడియలతోనూ ఇసుక పట్ల లాఠీకర్రలతోనూ హస్తాయుధములైన గుదియలతోనూ కత్తులతోనూ బల్లాతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ ఆయుధముల విక్షేపములతోనూ యుద్ధం చేసిరి. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు ఏనుగులు, ఏనుగులతోడను రతికులతో రతికులు, కాల్పంటులతో కాల్పంటులు, శూరులతో శూరులను ఆయుధములతో యుద్ధమును భటులన్యోసము భటులన్యోన్యము క్రూరవాక్యములను పలుకుచూ చేసిరి. ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి కట్టుకొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహలధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి మూడు వందల బాణములను వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును ధ్వజమును రథమును నరికినవి. తర్వాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి ఐదు బాణములతో పురంజయుని రథం యొక్క తురంగములను చంపెను. తర్వాత పురంజయుడు కోపించి ఇంద్రుడి వలె విక్రమించి భుజాస్పాలనము చేసి నారి బిగించి బ్రహ్మ మంత్రములతో పది బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమందు కొట్టెను. పురంజయుని బాహుబలం చేత వేయబడిన ఆ బాణములు సర్పం వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు గుచ్చి పురంజయునితో ఇట్లనెను, క్షత్రియ వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్ము నందాసక్తి కలవాడను కాను. ఇట్టు పలికి కాంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనస్సును త్రుంచినవి. పురంజయుడు మరి మరి ఒక ధనస్సును గ్రహి గ్రహించి నారికట్టి రెక్కలతో కూడిన బాణములను పుంజుకొని ధనస్సుకు చేర్చి నారి వారిని చెవి వరకు లాగి కోపంతో కాంబోజునితో ఇట్లనియే, రాజా, శూరుడు వౌధువు గాని యుద్ధమందు ధైర్యంతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములను తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియునా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువదింటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును దృంచి వక్షస్త్రములను భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధం జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులు లూడి భూ పాదములు మొండములై మెడలు విరిగి భూమి అందుండిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రముల తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములు ఆయను. కొందరు తొడలు తెగి నేలపడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒకట భటుడు ధనస్సును ధరించి నారి బిగించి అన్య భటునితో ఇట్లని, తిరిగి వెనుకకు తిరుగు, నా ముందు నా ముందుందు ఉండుము, నీ వీపును నాకు చూపకుము, నీవు శూరుడవు కదా, ఇట్లు చేయవచ్చునా?
ఓ ముని, ఇట్టి నిష్ఠురములగు మాటలు విని ప్రతి భటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టకార టంకారధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహునేర్పుగా బాణములను ప్రతి భటుని మీద ప్రయోగించెను. ఆకాశమందు నుండి చూచెడి దేవతలు బాణములు తూనీరముల నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేరి. బహునేర్పుతో బాణములను వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూదిదూరు సందు లేకుండా బాణవర్షము కురిసెను. ఇట్ల న్యోన్యము శూరులను భటులను బంగారపు కట్లతో కూడినవి స్వయముగా వాడి అయిన వాడి అయినవియు స్థానం పెట్టబడనియు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారాచములతోనూ ఇనుప అలుగుల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటలతోనూ కొట్టుకొనిరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి. గుర్రపు రౌతులను ఏనుగుబంట్లు చంపిరి. రతికులు కాల్పంట్లను చంపిరి. కాల్బంట్లు రతికులను చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హతులై చచ్చిరి. అచట నెత్తురుతో యొకగి యొక నగి ప్రవేశించెను. ఆకాశమందు మేఘాచ్చితలైన అప్సరసలు స్త్రీలు లా లావైన కుచములతో ఒప్పుచుండి వచ్చి చూసి వీడు నావాడు వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధముందు మృతి నొంది దివ్యాంబరధారులై విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములకై పాటుపడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకొని దేవస్త్రీలతో కూడుకొని గంధర్వ గంధర్వాప్సరసల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు. కాంబోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సుభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పించినది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమున ప్రవేశించెను. రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెము దూరంలో డేరాలు వేయించి వాటి యందుండిరి. యుద్ధభూమి భూతపేచ పిశాచ బేతాళముల తోడను నక్కల తోడను రాబందుల తోడను గద్దలతోనూ మాంసాపాషణలతోనూ ప్రకాశించుచుండెను. కాంబోజరాజునకు పదమూడు అక్షౌహిణీల సేవయున్నది సేనయున్నది. మూడు మూడు అక్షౌహిణీల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధము తోడు తోడుటకును తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడుటకును చింతించుచుండెను. ఇట్లు చింతించుతూ ముఖము వాడిపోయి చింత చింతచే ఏమీయు తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడను పురోహితుడిట్లు పలికెను. ఓ రాజా, శత్రు బృందంతో సహా వీరసేన మహారాజును జయించగోరితివేని విష్ణుమూర్తిని సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పూర్ణిమ నిండు పూర్ణిమ కృతికా నక్షత్రంతో కూడినది కాబట్టి ఇది అలభ్యయోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరి ముందు గోవింద నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యమును చేయుము. సుశీలుడిట్లు చెప్పెను. కార్తీక వ్రతమాచరించితివేని హరి తన భక్తులను ఆపత్తులను లేక రక్షించుట కొరకు తన వేయి అరలు గల విష్ణు చక్రము పంపును. కార్తీక మాసమందు చేసిన పుణ్యమహిమను చెప్పుట ఎవ్వనికి తరమగును. నీ అధర్మ ప్రవర్తన వలన అపజయము కలిగినది. ఇక ముందు సధర్మ పరుడవుగమ్ము. అట్లైన కొనియాడదగిన వాడవగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతమాచర కార్తీక వ్రతం ఆచరింపుము, హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతం వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృష్టి, దయము కలుగును. నా మాట నమ్ముము, త్వరగా చేయుము అని పుర పురంజయితునితో చెప్పెను. ఇరవై ఒకటవ అధ్యాయం సమాప్తం.